మాజీ రాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు, సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వీ రమణ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోక్సత్తా అధినేత జయప్రకాష్ నారాయణ్ గారు అండ్ ఇంకొందరు రాష్ట్రంలో, మన రాష్ట్రంలో ప్రజాస్వామ్యం గురించి, వ్యవస్థల గురించి, బాధ్యత గురించి, ప్రజాస్వామ్య బలోపేతం గురించి, ఓటు గురించి, ఓటు వేయాల్సిన ఆవశ్యకత గురించి, ఓటు అనేది ఆయుధం ఎలా అవుతుంది అనే దాని గురించి అసలు లెక్చర్లు ఇచ్చి ప్రవచనాలు చెప్పే వాళ్ళల్లో టాప్ 5 లిస్టు ఆల్మోస్ట్ వీళ్ళదే కావచ్చు. మీరు ఇంకేమైనా పేర్లు యాడ్ చేస్తే యాడ్ చేయండి. సంతోషం. యువతను చైతన్యం చేసి, పౌరులను చైతన్యం చేసి, ఓటు ఆవశ్యకతను చెప్పి, ప్రజాస్వామ్యం గొప్పతనం చెప్పి, ప్రజాస్వామ్యం బలోపేతమైతే ఏ విధంగా అది సమాజానికి మంచిది అని చెప్పి ఇంత పెద్ద మనుషులు, ఇంత గొప్ప వాళ్ళు చెప్పడం సంతోషమే, మనమేం కాదనట్లేదు. కానీ ఇప్పుడు ఎక్కడికి పోయారు? రాష్ట్రంలో, దేశంలో ఇంత పెద్ద చర్చ జరుగుతూ ఉంటే, మరీ ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఇంత పెద్ద చర్చ జరుగుతూ ఉంటే, కేవలం మూడంటే మూడు చోట్ల మాత్రమే కొందరు అభ్యర్థులు 1, 2, 4, 5 పోలింగ్ బూత్లలో ఈవీఎంలలో డేటా ప్లస్ వీవీప్యాట్ స్లిప్లు పరిశీలన చేయమని చెప్పి వాళ్ళు రీవెరిఫికేషన్ అడిగితే 10 రోజుల్లోనే డేటా కాల్చేయాలని చెప్పి ఎన్నికల అధికారులు ఆదేశాలు ఇచ్చారు అని చెప్పి ఇంత పెద్ద చర్చ జరుగుతూ ఉంటే, చివరికి ఈవీఎంలలో డేటా ఎరేజ్ చేశారు, వీవీప్యాట్ స్లిప్లు కాల్ చేశారు అని చెప్పి కలెక్టర్లే చెప్పి మాక్ పోలింగ్ తప్ప మేమేమీ చెయ్యలేము అని చెప్పి వాళ్ళు చెబుతూ ఉంటే, దీని చుట్టూ ఇన్ని అనుమానాలు కలుగుతూ ఉంటే, సాక్షాత్తు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి భర్త గారే ఓట్ల దొంగతనం జరిగింది అని చెప్పి ఆయన చెబుతూ ఉంటే, యథేచ్ఛగా 45 రోజుల పాటు భద్రపరచాలి అని చెప్పి ఎన్నికల కమిషన్ నిబంధనలు ఉంటే, ఎక్కడైనా కనుక ఫిర్యాదు వస్తే పరిష్కారం అయ్యేంత వరకు ఆ డేటా ఎరేజ్ చేయకూడదు, వీవీప్యాట్ స్లిప్లు కాల్ చేయకూడదు అని చెప్పి కనీస నిబంధనలు ఉంటే, మరి డేటా 10 రోజుల్లోనే కాల్ చేయమని చెప్పి ఎన్నికల అధికారులు ఎందుకు ఆదేశాలు ఇచ్చారు? ఇప్పుడు అసలు మాక్ పోలింగ్ జరగడం ఏంది? పోలింగ్ కంటే ముందే మాక్ పోలింగ్ జరుగుతుంది. ఇప్పుడు వీరు ఈవీఎంలలో డేటా పరిశీలించడం, వీవీప్యాట్ స్లిప్లు రెండు పరిశీలించి మ్యాచ్ చేసుకోవడం, ఇది కదా కనీస ప్రాతిపదిక. మరి ఆ పని చేయలేమని చెప్పి చేతులు ఎత్తేస్తుంటే, ఈవీఎంలో డేటా పోలింగ్ ముగిసేసరికి 64-65% ఉంటే కౌంటింగ్ రోజుకి వచ్చేసరికి 99% ఎందుకు పెరిగింది అంటే, మేము మా టెక్నికల్ అంశాలతో మా బెల్ కంపెనీకి ఎలక్షన్ కమిషన్కి మధ్య ఎస్ఓపి లేదు, ఆ టెక్నికల్ అంశం ఈ టెక్నికల్ అంశం మా పరిధిలో లేదు అని బెల్ ఇంజనీర్లు సమాధానం చెబుతూ ఉంటే, పబ్లిక్గా యథేచ్ఛగా ఎన్నికల వ్యవస్థ ఇంత దారుణంగా ప్రవర్తిస్తూ ఉంటే ఏమయ్యాయి సార్ మీ లెక్చర్లు? మీరేం నోరు విప్పరా? మీరేం మాట్లాడరా? అబ్బో, ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు కనుక అధికారంలో లేక ఉండి ఉంటే చేతిలో కట్టి వచ్చేది, అక్కడ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వచ్చేది, వివరించే వాళ్ళు. ఈవీఎంలో ఫస్ట్ నుంచి ఫైట్ చేసింది నేనే, ఈవీఎంలో ట్యాంపర్ జరుగుతాయని చెప్పింది నేనే, దీని మీద కేసు వేసింది నేనే, బ్యాలెట్ ప్రకారం ఓటింగ్ జరగాలని చెప్పింది నేనే. ఇప్పుడు ఏం జరిగింది? ఎట్లా బాధ్యత లేకుండా ప్రవర్తిస్తారు ఎన్నికల కమిషన్? ఎట్లా బాధ్యత లేకుండా ప్రవర్తిస్తారు? వదలను, ఎవరిని వదలను, అందరి సంగతి తేలుస్తాం, ఏం తమాషాగా ఉందా అని చెప్పి అనేవాళ్ళు చంద్రబాబు సార్ ఖచ్చితంగా. ఇక వెంకయ్య నాయుడు గారు, ఎన్వీ రమణ గారు లాంటి వాళ్ళు అయితే ఏదో ఒక వేదిక మీద ఈ ప్రస్తావన తీసుకొచ్చి ఓటు గొప్పతనం గురించి, ప్రజాస్వామ్య గొప్పతనం గురించి ఖచ్చితంగా మాట్లాడేవాళ్ళు. ఇంకా జయప్రకాష్ నారాయణ గారు లాంటి వాళ్ళు అయితే ఇంకా ఆయన కూర్చోబెట్టి తెలుగుదేశం పీటీ మీడియా గంటలు గంటలు డిబేట్లో పెట్టి దాని మీద ఇంకా ప్రపంచ దేశాల్లో ఉన్న రెఫరెన్స్లన్నీ తీసుకొని సార్ ఇంత పెద్ద లెక్చర్ ఇచ్చేసు, ఇప్పుడు ఏమైంది అంటున్నా. ఎందుకు నోరు తెరవరు? ఎందుకు మాట్లాడరు? ఇన్ని అనుమానాలు జనాల్లో ఉంటే ఆ అనుమానాలను వీళ్ళు నిజం చేసే విధంగా ప్రవర్తిస్తూ ఉంటే ఒక్క మాట కూడా దీని మీద ఎందుకు కామెంట్ చేయరు? మీరు ఎందుకు మాట్లాడరు? దీని మీద మీకు తెలిసిందేంటో మీరు నివృత్తి చేయొచ్చు కదా. అది మా బాధ్యత కాదని తప్పించుకునే పరిస్థితి ఉండదు కదా. మిమ్మల్ని ఏమి ఇక్కడేమి డిక్లరేషన్ ఇవ్వమని చెప్పడం లేదు. మీ అభిప్రాయం ఏంటి? ప్రజాస్వామ్యం గురించి, ఓటు గురించి చాలా పెద్ద లెక్చర్లు ఇచ్చిన చరిత్ర ఉంది కదా, ఇప్పుడు ఎందుకు మాట్లాడరు అన్నది సామాన్యులుగా మా ప్రశ్న. మా అనుమానాలు నివృత్తి చేయండి, మా అనుమానాలు నివృత్తి చేయండి. ఎన్నికల కమిషన్ నిబంధనలు ఏంటో చెప్పండి, చెప్పండి. ఎంత అన్యాయం సార్! అరే ఎవరు ఏ ప్రజాస్వామ్య సంస్థని కానీ, ఏ డెమోక్రటిక్ సంస్థని కానీ, లేదంటే ఓట్ల గురించి ఉండే సంస్థలు కానీ ఆంధ్రప్రదేశ్లో ఎవ్వరు కూడా నోరు తెరిచి ఒక మాట మాట్లాడుతున్న వాళ్ళు లేరు. దారుణమయ్యా స్వామి.